ఢిల్లీ ఎలక్షన్ ఫలితాలు వచ్చినాయట చూసిరా సక్సెస్ఫుల్గా మన ఐరన్ లెగ్ ముఖ్యమంత్రి వేయిండు కాంగ్రెస్ పార్టీకి ఎంత వచ్చింది ఎంత నిన్న దాకా మనం బాగా కదా సున్నా సున్నా అని ఇప్పుడు ఆయనకు కూడా వచ్చింది గాడిది గుడ్డు సున్నా మనోడు పోయి మొత్తానికి మహారాష్ట్రలో కూడా కొట్టిండు ఆడ ఇంకా కొన్ని వచ్చినట్టు ఉన్నాయి ఇక ఢిల్లీకి పోతే మాత్రం నాశనం అయిపోయింది ఇప్పుడు అడుగు నాశనం అయింది ఆడ కథమే అయిపోయింది ఇప్పుడు సున్నా కానీ ఒక్కటి మాత్రం రాహుల్ గాంధీకి మనందరం మంచిగా సపోర్ట్లు కొట్టి అభినందనలు చెప్పాలి రాహుల్ గాంధీ అంటే ఏం చేస్తున్నట్టే దేశంలో ఏడాడ నిలబడుతుండో కాంగ్రెస్ పార్టీ అలాగూ అలాగే ఎక్కడెక్కడైతే నిలబడుతుందో వేరుగా అక్కడ బీజేపీని మాత్రం గెలిపించి వస్తున్నాడు పక్క అక్కడ అందరం ఉడగొట్టి బీజేపీని గెలిపించి వస్తాడు ఇలా ఈ దేశంలో నిజంగా చెప్పాలంటే నరేంద్ర మోడీకి బీజేపీకి అతిపెద్ద కార్యకర్త ఎవడని ఉన్నాడా అంటే రాహుల్ గాంధీ రేవంత్ రేటు పోతున్నాం మేమందరం కొడంగల్ వస్తారా వస్తారడ రైట్ చలో చలో కొడంగల్ అందరం పోదాం ఎందుకంటే వాళ్ళొచ్చి మనం వాళ్ళ దగ్గరికి పోదాం పరి పోయి అక్కడ లగచర్ల తాండ ఏమైంది రోటిపండ తాండ ఏమైంది హుక్కు హింపేట ఏమైంది అక్కడనే మాట్లాడదాం రేవంత్ రెడ్డి ఇలాకాలనే ముఖ్యమంత్రి కాన్స్టిటెన్సీల్నే అందులోకే పోదాం అక్కడనే అడుగుదాం మరి ప్రజలు ఎవరికి గోటేయాలనో వాళ్ళనే చెప్పమందాం ఆ వీడియోలలో తిట్టుడు నాకు అర్థం కాదు గిని తిట్లు అని కూడా నాకు ఇంకోటి కూడా అయితే ఆయన బకెట్లో నీళ్ళు పోసుకొని అలా దుంగి చచ్చిపోతుండు రేవంత్ రెడ్డి కాబట్టి బతుకుతుండు కానీ ఇంకోడు కూడా అయితే ఎప్పుడో చచ్చిపోతుంది తిట్లకు అరే అరే ఏం తిట్లు అవి ఏంది అది తెలుగు భాషలో గిన్ని తిట్లుంటే అని కూడా ఎరకలేదు నాకు గన్ని రకాలుగా తిడతాను అది ఎవరు తిట్టేది మళ్ళా ఎనభై ఏళ్ళోళ్ళు తొంభై ఏళ్ళోళ్ళు నిన్న ఒక మహిళ